బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో శివరాత్రి వేడుకలను సుమతి ప్రసన్న ఆధ్వర్యంలో నిర్వహించారు. శివలింగం ప్రతిమను ఏర్పాటు చేసి జ్యోతి వెలిగించి అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శివజయంతి ధ్వజపటం ఎగరవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉండేలా ఆ పరమాత్ముడు వారిని దీవించాలని ఐశ్వర్య కుమారీలు శివపరమాత్మ వచనాన్ని వచించారని తెలిపారు. ప్రతి ఒక్కరి ఇళ్లల్లో ఆత్మజ్యోతులు వెలగాలి అనేది మహాశివరాత్రి విశిష్టతని చెప్పారు. ఆత్మజ్యోతి వెలిగించడం ద్వారా జీవితంలో అంధకారం దూరమవుతుందన్నారు. ప్రతి మానవులలో ఉండే చెడు గుణాలను తొలగించి మధుర స్వభావం కలిగిన వారిగా అవ్వాలని కేక్ కటింగ్ కూడా జరిపామన్నారు. ఈ మేరకు అన్నప్రసాద వితరణ చేశారు.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం బుచ్చిరెడ్డిపాలెం నుండి ఈరోజు మనం బ్రహ్మకుమారి సెంటర్లో మహాశివరాత్రి వేడుకలను జరుపుకుంటూ ఉన్నాం. మహాశివరాత్రి అనగా శుభరాత్రి, శ్రేష్టమైన రాత్రి, సృష్టిలో ఉండే సర్వాత్మలకు కళ్యాణం జరిగేటువంటి మహాశివరాత్రిని బ్రహ్మకుమారి సెంటర్లో వేడుకలు ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. అలాగే విచ్చేసినటువంటి ఈశ్వరీయ విద్యార్థులందరూ శివపరమాత్మ ధ్వజాన్ని ఎగిరేశారు. ధ్వజం ఎగరేయడం అనగా బుచ్చిరెడ్డిపాలెంలో ప్రతి ఇంట్లో సుఖశాంతులతో సమృద్ధిగా ఉండాలి, ప్రతి ఒక్కరూ ఆత్మజ్యోతిని వెలిగించుకొని ఆనందమయ జీవితాన్ని గడపాలి అని శివపరమాత్మ ధ్వజాన్ని ఎగిరేశారు. దీప ప్రజ్వలన అనగా ఆత్మజ్యోతిని వెలిగించుకోండి, అంధకారాన్ని తొలగించుకోండి, సుఖశాంతితో ఆరోగ్యమైన జీవితాన్ని పొందుతూ శివపరమాత్మ దివ్య దృష్టి ద్వారా, శీతల దృష్టి ద్వారా వారి ఆశీర్వాదాల వరదానాల హస్తం కింద వారి మనోకామనలన్నీ పూర్తి చేసుకొని సంతోషంతో హెల్త్, వెల్త్, హ్యాపీనెస్గా ఉండాలి. నిరాకారుడు, అజన్మ, అభోక్త, అవ్యక్త, అయోనిజ, అశరీరి అన్న సందేశము అందరికీ చెప్పడానికి ఈ యొక్క ప్రోగ్రాం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కేక్ కటింగ్ అనగా మనలో ఉండే దుర్గుణాలన్నిటినీ తీసేసి మధుర స్వభావం కలిగిన వారిగా అవ్వాలి అనేసి మధురత్వానికి గుర్తుగా కేక్ కటింగ్ అనేది చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము సుమతి అక్కయ్య ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఓం శాంతి.
Yeah.